తెలుగుదేశం పార్టీ వాళ్ళందరి కోరిక, కల, target, ninety percent of Telugu Desam సపోర్టర్ల యొక్క కల, కోరిక, టార్గెట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి ఫస్ట్, సిబిఐ కేసులు బయటకు తీయాలి. ఎందుకు అంటే తమ నాయకుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేశారు. వైసీపీకి సంబంధించిన తొంభై శాతం మంది కల, టార్గెట్, కోరిక ఏంటంటే మళ్ళీ జగన్ అధికారంలోకి వచ్చి మళ్ళీ చంద్రబాబును అరెస్ట్ చేయాలి. ఒకవేళ ఇప్పుడు జగన్ వచ్చుంటే మళ్ళీ చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ రద్దు చేయించి అరెస్ట్ చేసి ఉండాలని వాళ్ళ టార్గెట్ ఉండేది. అంతే తప్ప మన జీవితాలు బాగుపడతాయా, మన రోడ్లు బాగుపడతాయా, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మన పిల్లలకు చదువు ఉందా, ఉద్యోగాలు వస్తున్నాయా, పరిశ్రమలు వస్తున్నాయా, ఇవి ఎవ్వడు పట్టించుకోడు. tdp వైపు తొంభై శాతం మంది పట్టించుకోరు, వైసీపీ వైపు తొంభై శాతం మంది పట్టించుకోరు. ఎంత ఆ పది శాతం మంది, ఆ పది శాతం మంది ఎంత మాట్లాడినా మిగతా తొంభై శాతం మంది వాళ్ళ నోరు నొక్కడానికి ట్రై చేస్తుంటారు. బట్ స్టిల్ మాట్లాడాలి. నోరు నొక్కేస్తున్నారు, మనం ఈ రోజు ఆగకూడదు, మాట్లాడాలి. మీరు ఏ వైపు ఉన్నా న్యూట్రల్ ఓటర్స్ అయినా మీరు మాట్లాడాలి. కాన్వర్జేషన్స్ కానీ మనుషుల మధ్య పాజిటివ్ డిస్కషన్సే భవిష్యత్తుని బాగు చేస్తాయి మనకి. మీరు ఊహ, మీ ఊహకు కూడా అందనంత సొల్యూషన్స్ ఇవ్వగలుగుతాయి ఫ్యూచర్లో. అది వేరే టాపిక్. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్టు విషయంలో కేంద్రం పావులు కదుపుతోంది అని తెలుగుదేశం పార్టీ శ్రేణులు గట్టిగా నమ్ముతున్నాయి. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా ఎటుంటాడో అటుంటాడా ఇటుంటాడా తెలియనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బెంగళూరు వెళ్ళి మరి డీకే శివకుమార్తో భేటీ అవుతున్నారని, ఇండి కూటమికి త్వరలోనే ఆయన భారీ సపోర్ట్ అందించబోతున్నారని, దాంతోపాటు ప్రజల్లోకి కూడా ఆయన రాబోతున్నారనే మాటలు వినిపిస్తుండడంతో సిబిఐ కేసుల్ని తాము అడగకుండానే నరేంద్ర మోడీ బయటికి తీసే సిచ్యువేషన్ని జగనే తెచ్చుకుంటున్నారు. సిబిఐ కేసులు కనుక బయటికి తీస్తే ఖచ్చితంగా అక్రమాస్తుల కేసులు విపరీతంగా ఉన్నాయి. దాంట్లో అసలు ఎవడూ చేయలేనటువంటి దారుణమైన ఇష్యూస్ ఆయన చేశారు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్న హయాంలో అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. దానికి సంబంధించి ప్రూఫ్లు ఉన్నాయి, క్విడ్ ప్రోకోలు ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు, వ్యాన్పిక్ భూములు, అబ్బో పెద్ద సరంజామా అదంతా. దాని గురించి మనం ఎన్ని వీడియోలు చేసినా సరిపోదు, అంత పెద్ద వ్యవహారం ఉంది అందులో. సో అందులో ఒక స్విచ్ నొక్కితే చాలు, జస్ట్ ట్రాన్స్ఫార్మర్ పాల్గొట్టకల్లా ఏం చేయదు, జస్ట్ ఒక స్విచ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి సంబంధించిన సిబిఐ జస్ట్ పాజ్ లో ఉన్న దాన్ని ప్లే కొడితే చాలు, సిబిఐ మళ్ళీ ముందుకు వెళ్తే జేబు సంస్థ, మోడీ జేబు సంస్థ అనేటువంటి సిబిఐని మళ్ళీ వదిలితే జగన్ అరెస్ట్ చేయడం ఖాయం. అదే అదే దిశగా వ్యవహారం వెళుతోంది అని తెలుగుదేశం పార్టీ శ్రేణులు నమ్ముతున్నారు. అయితే మళ్ళీ ఇదే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏమంటున్నారంటే మళ్ళీ ఇప్పుడు అరెస్ట్ చేయడం ఇంకోటి ఇంకోటి చేస్తే, ఎందుకంటే సిబిఐ కేసులు అంటే అవి తోడుకుని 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 అరెస్ట్ వరకు వెళ్ళేసరికి రెండు మూడు ఏళ్ళు పడుద్ది. అంటే ఆఖరి రెండు సంవత్సరాలు, ఎలక్షన్కి ముందు రెండు సంవత్సరాల ముందు అరెస్ట్ అయితే మళ్ళీ జగన్కి సింపతి వస్తుంది. ఎలక్షన్ టైంకి గనక బెయిల్లో బయట ఉంటే గనక ఈ సింపతి మొత్తాన్ని గెయిన్ చేసుకుని మళ్ళీ గెలుస్తాడు కదా అనేటువంటి భయం కూడా ఉంది. తమ నేత Chandrababu Naidu skill development arrest అయ్యి బయటకు వచ్చిన తర్వాత మొత్తం పోలరైజ్ అయింది తెలుగుదేశం పార్టీ యొక్క ఓటింగ్ అనేది కనిపించింది, స్పష్టంగా ప్రూవ్ అయింది. జగన్మోహన్ రెడ్డి చేసిన అతిపెద్ద తప్పిదాల్లో చంద్రబాబును అరెస్ట్ చేయడం కూడా ఉందనే మాట వినిపిస్తూ ఉంటుంది రాజకీయ విశ్లేషకుల నుంచి. సో అదే ఇప్పుడు మళ్ళీ చేస్తామా అనేటువంటి భయం కూడా వీళ్ళకుంది.